ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు, ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
గౌతమన్న నాయకత్వం, గౌతమన్న నాయకత్వం, గౌతమన్న నాయకత్వం, గౌతమన్న నాయకత్వం, గౌతమన్న నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు, ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి.
అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదులు ఎత్తాలే. ఎదిగే బిడ్డ బుద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. అల్లి చదువుల చేపలు పట్టిన ఇళ్ళల్లో ఏటికి ఎదురీదే ఉద్యమాల వైసాగాలు. ముల్ల బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం వెళ్ళ పెట్టుకున్నది రావాలు. కుమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులలో.
రామను కాదా మా సంతకముండాలు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ గారు ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా, ఎన్ని అవమానాలు జరిగినా శాశ్వతంగా ఇక్కడ ఈ పార్టీలోనే నిలదొక్కుని బడుగు బలహీన వర్గాల కోసం బానిస బతుకులు పోయి మన బ్రతుకులు మార్చడానికి ఈ పార్టీలోనే ఉన్నారు. అలాగనే మన కోసం ఆర్మీసులు కష్టపడుతూ, మన కోసం ప్రభుత్వాలను ఎదిరిస్తూ, ప్రభుత్వాలకు ఎదురు తిరుగుతూ వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా, వారి యొక్క కుళ్ళు కుతంత్రాలకు భయపడకుండా వాళ్ళకు ఎదురు తిరిగి నిలబడే వ్యక్తి ఎవరంటే మన మదనపల్లి పులిబిడ్డ బందెల గౌతమ్ కుమార్ గారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాంటి వ్యక్తి నేను కూడా సామాన్యంగా ఎవరిని ఒప్పుకునే వాళ్ళని కాదు, ఎవరిని ఒప్పుకోను. అతనిలో నిజాయితీ చూసి, అతనిలో న్యాయంగా పోరాడతాడు కాబట్టి ఆయన వెంటే అడుగు వేయాలని నిర్ణయించుకొని నేను ఆయన వెంటే నడుస్తున్నా. బహుజన్ సమాజ్ పార్టీలో ఆయన చెప్పినట్టే ఆయన నడవడికల్లో నడచాలని నేను కోరుకుంటున్నా. అలాగనే మన గౌతమన్నను ఈ సభ సభలో గౌతమన్న మాట్లాడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.